మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ ఏడవ తేదీన vinayaka chavithi రాబోతుంది. ఇది వినాయకుడి పుట్టినరోజు. అయితే ఈరోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, కోట్లకు అధిపతులుగా మారిపోతారు. vinayaka chavithi రోజు మందార చెట్టు కనబడితే ఇలా చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి vinayaka chavithi రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మీకు ఉన్న ఎలాంటి ధన సమస్యలైనా సరే తీరిపోతాయి. చాలామంది అప్పుల బాధలతో ఎప్పుడూ సతమతమైపోతూ ఉంటారు. ఇలా మీకు అప్పులు ఉన్నా సరే vinayaka chavithi రోజు ఈ మందార చెట్టు పరిహారం చేసుకుంటే త్వరలోనే అప్పులన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, వినాయకుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ vinayaka chavithi రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. vinayaka chavithi పండుగ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్ల పక్షాన నాలుగవ రోజు చవితి నాడు వస్తుంది. పది రోజులు కొనసాగుతూ చతుర్దశి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం నాలుగో రోజు అనగా చవితి రోజు vinayaka chavithi పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వినాయకుడి జన్మదినం, పార్వతీ పరమేశ్వరుల కుమారుడు గణేశుడి పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆపై ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. vinayaka chavithi రోజు గణనాథుణ్ణి సరికొత్త ప్రతిమను ఇంటికి తీసుకువచ్చి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా తొమ్మిది రాత్రుల పాటు ఇంట్లో ఉంచి పదో రోజు ఉదయాన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడికి మూడు సార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇళ్లలోనే కాదు, కాలనీల్లో అందరూ కలిసి దేవాలయాల దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాలలో ఇలా వినాయక మండపాలను ఏర్పాటు చేసి మూడు లేదా ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు చేసే పూజను గణేష నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. vinayaka chavithi రోజున చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలారా స్నానం చేసి వాకిట్లో చక్కని ముగ్గులను వేసుకొని గడపలకు మామిడి ఆకులు లేదా బంతి పూలతో తోరణాలు కట్టుకొని పూజకు అవసరమైన పండ్లు, పూలు, పత్రి అంటే ఇరవై ఒక్క రకాల పత్రి. ఇరవై ఒక్క రకాల పత్రి లభించకపోతే గరికను అయినా సరే సమర్పించవచ్చు.
కొబ్బరికాయలు మొదలగు పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు ఎంతో ముఖ్యమైన వినాయక విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అందరూ కూడా ప్లాస్టో ప్యారిస్తో చేసిన విగ్రహం కాకుండా మట్టితో చేసిన విగ్రహాన్ని తెచ్చి పూజించుకుందాం. ఈ వినాయకుణ్ణి ఇంట్లో కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. మట్టి వినాయకుణ్ణి లేదా పసుపుతో చేసిన వినాయకుణ్ణి పూజించుకోవచ్చు. పూర్వకాలంలో అయితే పసుపుతో చేసిన వినాయకుణ్ణి పూజించేవారు కాదు. ఈ వినాయక చవితికి ప్రత్యేకంగా మట్టి మాత్రమే శ్రేష్టమైనది. మట్టితో చేసిన వినాయకుణ్ణి మాత్రమే మన పూర్వీకులు పూజించి ఫలితాలను పొందేవారు. పూజా సామాగ్రిలో ఉండే పాలవెల్లిని ఒక్కసారి శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీకు నచ్చిన ఫలాలను తెచ్చి కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి తెల్ల దారానికి పసుపు రాసి పండ్లకు కట్టుకోవాలి. తర్వాత పాలవెల్లికి నాలుగు వైపులా పసుపు రాసిన పురికొసను కట్టి ఆ పురికొసకు మామిడాకులు లేదా బంతి పూలతో లేదా బంతి రేకులతో అయినా సరే ఆ పాలవెల్లిని అలంకరించుకోవాలి. పురికొస కనిపించకుండా ఇలా పాలవెల్లిని మామిడి ఆకులతో పుష్పాలతో అలంకరించుకున్న తర్వాత పాలవెల్లికి నాలుగు వైపులా మొక్కజొన్న కండుల్ని కట్టాలి. ఇలా చేయటం వల్ల పాలవెల్లి ఒరిగిపోకుండా ఉంటుంది. పాలవెల్లి మధ్యలో మీకు నచ్చినన్ని ఫ్రూట్స్, ఫ్లవర్స్ను దారంతో కట్టుకోవాలి. పూజలో ఉపయోగించే కలువ పువ్వులు లేదా తామర పువ్వులు తీసుకొని విరుచుకొని పాలవెల్లికి తోరణాలు లేదా దండలుగా వేలాడతీయవచ్చు. ఇలా పాలవెల్లిని అందంగా మీకు నచ్చిన విధంగా తయారు చేసుకొని దేవుడికి మూలగా ఈశాన్య మూలలో కట్టుకోవాలి. తర్వాత పాలవెల్లికి కిందగా వినాయకుడికి పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఈ పీఠం పెట్టుకోవాలి. ఈ పీఠం పెట్టుకోవడానికి పసుపు రాసి పద్మం వేసి బియ్యం పోసి తమలపాకు పెట్టి మట్టి వినాయకుడిని ఆ పీఠంపై ఉంచాలి. అలాగే మీ దగ్గర ఉన్న వెండి వినాయకుడిని కూడా పెట్టుకోవచ్చు. వినాయకుడికి బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. అలాగే వినాయకుడికి గొడుగును కూడా సమర్పించాలి. వినాయకుడికి తెల్ల జిల్లేడు పూలతో పూజ చేస్తే చాలా మంచిది కాబట్టి జిల్లేడు పూలతో దండను చేసి వినాయకుడికి వెయ్యాలి. ఇలా పాలవెల్లిని వినాయకుణ్ణి అలంకరించుకున్న తర్వాత మన పిల్లల దగ్గర ఉన్న బుక్స్కి లేదా వ్యాపారస్తులైతే వారి దగ్గర ఉన్న పుస్తకాలకు పసుపు రాసి బొట్లు పెట్టి వినాయకుని దగ్గర పెట్టుకోవాలి. ఈ పుస్తకాలకు స్వస్తిక్ కానీ ఓంకారాన్ని కానీ రాసి కొద్దిగా అక్షింతలు వేసి దేవుని దగ్గర పెట్టాలి. ఇప్పుడు వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం అటుకులను తయారు చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. అటుకుల్ని వేపిన శనగపప్పును కొద్దిగా బెల్లాన్ని దేవుని దగ్గర ఉంచండి. వినాయకుడికి ఇష్టమైన నైవేద్యాలు ఉండ్రాళ్ళు, కుడుములు, పరమాన్నం, పాయసం, పాలతాలికలు, వడపప్పు, చలిమిడి ఇలా బేసి సంఖ్యలో ప్రసాదాలను అరటి ఆకుల్లో నైవేద్యంగా పెట్టుకోవాలి. ప్రసాదాలను అరటి ఆకుల్లో వేసిన తర్వాత దానిపై మూతగా మరొక ఆకును లేదా ఏదైనా ప్లేట్ను వేయాలి. పూజ చేసేటప్పుడు కప్పిన ఆ ఆకును లేదా ప్లేట్ను తీసి ప్రసాదాలను స్వామివారికి నైవేద్యంగా చూపించాలి. ఇక పూజా విధానం ఎలా చేసుకోవాలి అంటే మండపంలో స్వామివారిని ఆవాహన చేసుకోవాలి. ఆవాహన చేసుకున్న తర్వాత స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యాలు అలాగే పంచహారతి సమర్పించాలి. ఇలా సమర్పించుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయను కొట్టి వ్రతం చేసుకున్న తర్వాత కథ వింటాం కదా, అప్పుడు అక్షింతలు చేతిలో పెట్టుకుని దేవుడి దగ్గర కూర్చొని చక్కగా శ్రద్ధగా కథను విని ఆ కథను విన్న తరువాత ఆ అక్షింతలను స్వామివారి పాదాల దగ్గర ఉంచాలి. ఆ అక్షింతలను వేసుకుంటే vinayaka chavithi వ్రతం పూర్తయిపోయినట్లే. ఇది మనం ఆచరించే vinayaka chavithi వ్రతం. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా vinayaka chavithi వ్రతాన్ని చేసుకుని ఆ లంబోదరుని అనుగ్రహాన్ని, చల్లని నీడను, ఆశీస్సులను పొందాలి. సుఖ సంతోషాలతో మీ కుటుంబమంతా కూడా జీవించాలి. మీకు సంవత్సరమంతా కూడా మీ పనులలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ స్వామివారు దీవించాలి. అక్షింతలను శిరస్సున ధరించకుండా బయటికి రాకూడదు. మరలా సాయంత్రం దీపం వెలిగించి స్వామివారి పాదాల దగ్గర ఉన్న అక్షింతలను శిరస్సున ఖచ్చితంగా ధరించాలి. పొరపాటున మనం చంద్రుణ్ణి చూసిన నీలాపనిందల నుండి మనం తప్పించుకోవచ్చు. కాబట్టి vinayaka chavithi రోజు ముఖ్యంగా మీరు పాటించవలసిన నియమం ఏమిటి అంటే, స్వామివారికి చక్కగా పూజా కార్యక్రమాలన్నిటినీ నిర్వహించుకున్న తర్వాత ఖచ్చితంగా మీ శిరస్సున అక్షింతలు ధరించి మాత్రమే బయటికి రావాలి. అప్పుడే మీకు స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానితో పాటు ఏ అపనిందలు మీ దరి చేరవు. vinayaka chavithi రోజు గణేశుడికి మీరు ఏ ప్రసాదాలు పెడతారో వాటితో పాటు ఎవ్వరికీ తెలియని కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు కూడా పెడితే చేసే పూజకు వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ నైవేద్యాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. తప్పనిసరిగా వినాయక చవితికి కుడుములు నైవేద్యం పెట్టాలి. తీపి కుడుములు, శనగపప్పు కుడుములు ఇలా రకరకాల కుడుములు సమర్పిస్తూ ఉంటారు. ఏ కుడుములు పెట్టినా సరే స్వామి సంతోషంగా స్వీకరిస్తారు. అలాగే పాల తాలికలు కూడా నైవేద్యం పెడతారు. వీటితో పాటుగా పప్పు, అన్నం, చారు ఇలా ఆయన కడుపు నిండా తినే విధంగా చక్కగా నైవేద్యాలు పెట్టే సాంప్రదాయం కూడా ఉంది.
అయితే ఈ నైవేద్యాలతో పాటు కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు కూడా సమర్పించాలని పెద్దలు అంటూ ఉన్నారు. ఆ నైవేద్యాలు చాలామందికి తెలియవు అని కూడా చెప్తూ ఉన్నారు. అవి ఏమిటంటే వెలగపండు, చెరుకు ముక్కలు, దోసపండు. ఇవంటే వినాయకుడికి చాలా ఇష్టం. ఎవరైతే ఉండ్రాలతో పాటు వెలగపండు, చెరుకు ముక్క, దోసపండు నివేదిస్తారో, అలాగే స్వామికి కడుపు నిండా తినే విధంగా భోజనం పెడతారో వారికి ఆ స్వామివారి యొక్క సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. పూజకు వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుంది. ఈ నైవేద్యాలు పెడితే గణపతి ఎంతో సంతృప్తి చెంది ఆనందంగా ప్రసాదాలన్నీ కూడా ఆరగించి పొట్టను నింపుకుని, నాకు ఇన్ని నైవేద్యాలు పెట్టిన ఈ భక్తులు ఎప్పుడూ కూడా చక్కగా పిల్లా పాపలతో ఐశ్వర్యంతో సంతోషంగా ఉండాలి, ఏ పనిలోనూ ఆటంకం లేకుండా నేను చూసుకుంటాను, ఎందుకంటే నాకు కడుపు నిండా నచ్చినవన్నీ కూడా పెట్టాడు అని స్వామి దీవిస్తాడు. ఎవరి ఇంటికైనా సరే భోజనానికి వెళ్ళినప్పుడు కడుపు నిండా భోజనం పెడితే అన్నదాత సుఖీభవ అని అంటారు. మనుషులమైన మనమే ఇలా భోజనం పెట్టిన వారిని దీవిస్తూ ఉన్నాం. అలాగే భగవంతుడు కూడా దీవిస్తాడు. కాబట్టి vinayaka chavithi రోజు మీరు ఉండ్రాళ్ళు, పాలతాలికలు ఇలా ఏ నైవేద్యాలు పెట్టినా వాటితో పాటు మర్చిపోకుండా దోసపండు, వెలగపండు, చెరుకు గడ ఖచ్చితంగా మర్చిపోకుండా పెట్టి చూడండి. మళ్ళీ వచ్చే vinayaka chavithi కల్లా కూడా మీ జీవితం చాలా అద్భుతంగా మారిపోతుంది. ఈ నైవేద్యం పెట్టడం వలన విఘ్నేశ్వరుడు మిమ్మల్ని కుబేరుడిలాగా మారుస్తాడు అనడంలో సందేహమే లేదు. ఖచ్చితంగా వినాయకుడు మీపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ ప్రత్యేకమైన నైవేద్యాలు పెట్టడం వలన మీ పూజకు వెయ్యి రెట్ల అధిక ఫలితం అనేది వస్తుంది. కనుక మీరు కూడా vinayaka chavithi రోజు ఈ ప్రత్యేక నైవేద్యాలు పెట్టండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఇక ఎంతో పవిత్రమైన vinayaka chavithi రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు దగ్గర ఒక పరిహారం చేస్తే చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఈ vinayaka chavithi రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఒకవేళ మీకు మందార చెట్టు కనిపించకపోతే మీరే మందార చెట్టు దగ్గరకు వెళ్ళి అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. వెళ్ళేటప్పుడు చిటికెడు పసుపును, ఒక పావు కేజీ బెల్లం కుందెను మరియు ఒక స్కెచ్ పెన్నును తీసుకొని వెళ్ళండి. ముందైతే మందార చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఆ తర్వాత బెల్లం కుందెను తీసుకుని దాని మీద స్కెచ్ పెన్తో మీ కోరికను రాయండి. అంటే అప్పుల బాధలు ఉంటే నా అప్పులు తీరిపోవాలి అని, సంపాదన పెరగాలని ఉంటే నా సంపాదన పెరగాలని, ఆరోగ్య సమస్యలు ఉంటే నా ఆరోగ్యం బాగుండాలని, ఇలా మీకు ఏ కోరికలు ఉంటే ఆ కోరికను బెల్లం కుంది మీద రాయండి. తర్వాత ఈ బెల్లం కుందెను మీ రెండు చేతులతో పట్టుకుని మందార చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి.
అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా మీ మనసులో కోరికను చెప్పుకోండి. ప్రదక్షిణలు చేసే వీలు లేకపోతే ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. ఆ తర్వాత మందార చెట్టు మొదట్లో చిన్న గొయ్యను తీసి ఆ గొయ్యలో ఈ బెల్లం ముక్కను పాతిపెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేశారంటే గంటలోనే మీకు ఫలితాలు వచ్చేస్తాయి. మీ సమస్య నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. అప్పులు, కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మందార చెట్టుకు అంత శక్తి ఉంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అన్ని కాలాలలో పూలు పూస్తే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తూ ఉంటారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. కనుక vinayaka chavithi రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే వినాయకుణ్ణి మందార పూలతో పూజించండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దేవుళ్ళందరికీ ప్రథమ నాయకుడు వినాయకుడు. ఈ గణపతిని పూజించని వేడుకోని భక్తులు ఉండరు. ఆయన లేనిది ఏ కార్యమూ జరగదు. వినాయకుడు సకల దేవతా గణాలకు అధిపతి. అన్ని అడ్డంకులు తొలగించే విఘ్నరాజు. అన్ని కార్యములకు పూజలకు ప్రథమంగా పూజలందుకునేవాడు వినాయకుడు. అందుకే మొదట ఏ పూజ అయినా వినాయక పూజతోనే ప్రారంభమవుతుంది. భక్తుడు ఏ పూజ చేయదలుచుకున్నా మొదట పూజించేది, స్మరించుకునేది విఘ్నేశుణ్ణే అని అందరికీ తెలిసిన విషయమే. చూడ్డానికి పూర్ణ కుంభం లాంటి దేహం, బాణ కడుపు, తొండం ఉంటుంది వినాయకుడికి. ఇవి పరిపూర్ణమైన ఈ జగత్తుకు గుర్తు. ఏనుగు తల, సన్నని కళ్ళు మేధస్సుకు సంకేతాలు. వక్రతుండము ఓంకార ప్రణవనాదానికి ప్రతీకలు. ఏనుగులాంటి ఆకారాన్ని మోస్తున్నది ఓ చిన్ని ఎలుక. ఇది వినాయకుడి వాహనం. నాలుగు చేతులు మానవాతీత సామర్థ్యాలకు, తత్వానికి సంకేతాలు. ఇలా గణపతిలో ప్రతిదీ ఓ విశేషమే. ఆ గణనాథుడు పుట్టినరోజే vinayaka chavithi. భారతదేశంలోని అతి ముఖ్యమైన హిందువుల పర్వదినం vinayaka chavithi. శివపార్వతుల కుమారుడు అయిన వినాయకుడి జన్మదినాన్ని పురస్కరించుకుని వినాయక చవితిని జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు ఉత్సాహంగా జరుపుకుంటారు. మూషికా వాహనుడైన గణపతిని పూజించి ఆయనకు ఇష్టమైన ఉండ్రాలను భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. వినాయక మండపాలు ఏర్పాటు చేయటము, ఆ మండపాలలో పూజా ఏర్పాట్లు చేయటము, వినాయకుడి నిమజ్జనం వంటివి వివిధ కార్యక్రమాల్లో పిల్లలతో సహా అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ ఉంటారు.
భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ఈ పండుగను గణేష్ చతుర్థి లేదా వినాయక చతుర్థి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఒకసారి కైలాసనాథుడు లేని సమయంలో పార్వతీదేవి స్నానమాచరించదలచి తన ఇంటికి రక్షకుడిగా ఎవరైనా ఉంటే బాగుంటుందని అనుకుని నలుగుతో గణేశుణ్ణి మలచి ప్రాణము పోసి అతడిని ద్వారపాలకునిగా ఉండమని ఆజ్ఞాపించి తను స్నానమాచరించి బయటకు వచ్చేసరికి ఎవరినీ ఇంట్లోకి అనుమతించరాదని ఆజ్ఞాపిస్తుంది. కొంత సమయం తర్వాత పరమశివుడు ఇంటికి వస్తాడు. గణేశుడు తన తల్లి ఆజ్ఞను అనుసరించి శివుణ్ణి లోపలికి అనుమతించడు. కోపోద్రిక్తుడైన పరమశివుడు గణేశుని శిరస్సును ఖండిస్తాడు. తర్వాత పార్వతీ స్నానం ముగించుకుని బయటకు వస్తుంది. శిరస్సు కోల్పోయిన గణేశుణ్ణి చూసిన పార్వతీదేవి కాళికాదేవి అవతారం ఎత్తి ముల్లోకాలను నాశనం చేయడానికి సిద్ధమవుతుంది. పార్వతీదేవి ఆగ్రహానికి భయపడి అందరూ పరమశివుని వద్దకు వచ్చి పరిష్కారం వేడుకొనగా పరమశివుడు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించే ప్రాణితలను ఖండించి తీసుకురమ్మని తన అనుచరులకు ఆజ్ఞాపించి పంపిస్తాడు. శివుని ఆజ్ఞననుసరించి వెళ్ళిన అనుచరులకు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తున్న ఒక ఏనుగు కనిపిస్తుంది. వారు ఆ ఏనుగు శిరస్సు ఖండించి తీసుకువస్తే శివుడు ఆ శిరస్సును వినాయకుడి శరీరంపై అమరుస్తాడు. తన కొడుకు తిరిగి ప్రాణం పోసుకున్నందుకు పార్వతీదేవి సంతోషిస్తుంది. ఈ విధంగా ఏనుగు శిరస్సును ధరించినందువల్ల గజాననుడుగా కూడా వినాయకుడు కొలువబడుతూ ఉన్నాడు. ఇదంతా జరిగింది భాద్రపద శుక్ల చవితి రోజు కనుక ఆ రోజును వినాయక చవితిగా జరుపుకుంటున్నాం. ఇక అత్యంత పవిత్రమైన ఈ vinayaka chavithi రోజున ఐదు రూపాయలతో ఇది ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఈ దశ తిరిగిపోతుంది, అంతులేని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి vinayaka chavithi రోజు ఐదు రూపాయలతో కొని తెచ్చుకోవలసిన ఆ వస్తువు ఏమిటి అంటే పసుపు. అవును, ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన వినాయకుడి స్వరూపమైనటువంటి పసుపును కొని ఇంటికి తెచ్చుకొని ఆ పసుపు ప్యాకెట్ను మీ ఇంట్లో వినాయకుడి ముందు ఉంచి పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. సమస్యలు, ఇబ్బందులు, అప్పులు, బాధలు ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో నుండి దరిద్ర దేవత పారిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అంతులేని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కనుక ఈ vinayaka chavithi రోజున చక్కగా ఐదు రూపాయలు పెట్టి చిన్న పసుపు ప్యాకెట్ను కొని తెచ్చుకొని దానిని వినాయకుడి ముందు పెట్టి ఉంచండి. మీరు మళ్ళీ గణపతిని నిమజ్జనం చేస్తారు కదా, అప్పుడు ఈ పసుపు ప్యాకెట్ను కూడా తీసుకుని వెళ్ళి పసుపును నీటిలో కలిపివేయండి. ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. vinayaka chavithi రోజు ఎవరైతే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, ధనానికి లోటు ఉండదు, ధాన్యానికి లోటు ఉండదు. అంతటి శక్తి ఈరోజు పసుపు మన ఇంటికి తెచ్చుకోవటం వలన కలుగుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఖచ్చితంగా ఐదు రూపాయల పసుపు ప్యాకెట్ను కొని తెచ్చి వినాయకుడి దగ్గర పెట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. మీకు ధన ఆకర్షణ కలుగుతుంది. వద్దన్న డబ్బు మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. పసుపు దొరకని వారు ఐదు రూపాయలు పెట్టి చిన్న కుంకుమ ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకొని దానిని వినాయకుడి ముందు ఉంచి మళ్ళీ నిమజ్జనం చేసే రోజు ఆ కుంకుమను తీసి నదుల్లో కలిపితే కనకవర్షం కురుస్తుంది, సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా vinayaka chavithi రోజు ఐదు రూపాయలు పెట్టి ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. vinayaka chavithi పూజకు కేవలం మట్టి గణపతి విగ్రహాన్ని వాడితే చాలా మంచిది. చవితి అంటే కేవలం వినాయకుడికి పూజలు చేయటం అనుకోకూడదు. ఇది పూర్తిగా ప్రకృతి పండుగ. vinayaka chavithi భాద్రపద నెలలో వస్తుంది. ఈ సమయంలో సహజంగానే వానలు పడతాయి. వానలతో భూదేవి పులకిస్తుంది. ఆకులు పూలతో చెట్లు కొత్త అందాలను సంతరించుకుంటూ ఉంటాయి. ఈ సీజన్లోనే దొరికే కొన్ని పూలుంటాయి. వినాయకుడి కోసమేనా అన్నట్టుంటాయవి. ఇలా ఆకులు, పువ్వులు, పండ్లు అన్నీ ప్రకృతి ఇచ్చిన వాటిల్లోనే ఉంటాయి. ఇలా ప్రకృతి ప్రత్యేకంగా అందించిన ఇరవై ఒక్క రకాల పత్రి గరికతో గణనాథునికి పూజలు చేస్తాం. చెరుకు గడలు, వెలగ పండ్లు, మొక్కజొన్న కంకులను ప్రసాదంగా వినాయకుడికి నివేదిస్తాం. అటు ఆకులు, ఇటు పూలు, పండ్ల మధ్య కొలువైన గణపతిని చూస్తే ఆ ప్రకృతిలో మనము భాగమైనన్న అభిప్రాయం కలుగుతుంది. కాబట్టి గణపతి పూజను ప్రకృతి సంబరంగానే చూడాలి. ప్రకృతి సహజంగా దొరికే ఆకులు, అలముల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అనేక రకాల రోగాలకు ఇవి ముందుగా ఉపయోగపడతాయి. ఆకులు, అలములను పత్రిగా వాడటం వల్ల ఏ ఆకులో ఏ ఔషధ గుణాలు ఉన్నాయో తెలుస్తుంది. రోగాలు వచ్చినప్పుడు ఇంటి ఆవరణలో సులభంగా దొరికే ఆకులతోనే వైద్యం చేయవచ్చు. రోగాలకు అడ్డుకట్ట వేయవచ్చు. భాద్రపద మాసంలో పంటలన్నీ కూడా కాయల రూపంలోనే ఉంటాయి. ఈ పచ్చికాయలనే వినాయకుడికి నివేదిస్తాం. వానాకాలానికి అవసరమైన ఆహారమే నైవేద్యంగా పెడతాం. ప్రకృతి ఎలా ఉంటే దానిని అలాగే ఆస్వాదించండి, పూజించండి అనే సందేశం గణపతి పూజలో ఉంది. వినాయకుడి పూజ కోసం మట్టి విగ్రహం, పత్రాలు ఉపయోగించటం వెనుక మరో కారణం కూడా కనిపిస్తుంది. ఒండ్రు మట్టిలోనూ పత్రాలలోనూ ఔషధీ గుణాలు ఉంటాయి. గణపతికి చేసే షోడశోపచార పూజలో భాగంగా మాటిమాటికి ఈ విగ్రహాన్ని, పత్రాలను తాకటం వల్ల వాటిలోని ఔషధీ తత్వం మనకు చేరుతుంది. పూజ ముగిసిన తర్వాత ఓ తొమ్మిది రోజుల పాటు ఆ విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచటం వల్ల చుట్టూ ఉన్న గాలిలోనికి ఆ ఔషధీ గుణాలు చేరుతాయి. ఇలా తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని, పత్రాలన్నింటినీ కూడా ఇంట్లో ఉంచుకున్న తర్వాత దగ్గరలో ఉన్న జలాశయంలో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తాము. ఈ క్రతువులో ఎక్కడా ఎలాంటి శేషము మిగలదు. అంతేకాదు, vinayaka chavithi నాటికి వర్షాలు ఊపందుకుంటూ ఉంటాయి. వాగులు, నదులు ఉద్రిక్తంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో తీరం వెంబటి మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయటం వల్ల వరద పోటు తగ్గే అవకాశం కూడా ఉంటుంది.
పైగా ఈ కాలంలో ప్రవహించే నీటిలో క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయని అంటూ ఉంటారు. నిమజ్జనంలో విడిచే పత్రితో నీరు బాగా క్రిమి రహితంగా మారిపోతుందన్నది పెద్దల మాట. అందుకేనేమో నిమజ్జనం చేసే ఆచారం ఉన్న పండుగలన్నీ కూడా వర్ష ఋతువులోనే వస్తాయి.
ఈరోజు ముఖ్యంగా గణపతికి బియ్యపిండితో చేసే పదార్థాలను అనగా పాలతాలికలు, ఉండ్రాళ్లను, కుడుములు, పప్పుల ఉండ్రాళ్ళు ఇలా బియ్యపు పిండితో చేసిన పదార్థాలను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ చేసే తప్పు ఒకటి ఉంది. ఆ బియ్యపిండిని మీరే స్వయంగా తయారు చేసుకోవాలి. కానీ ఇటీవల కాలంలో అందరూ కూడా బియ్యపిండిని కిరాణా షాపుల్లో కొనుక్కొచ్చి నైవేద్యాలను చేసి దేవుళ్లకు సమర్పిస్తూ ఉన్నారు. ఇలా చేయటం మహాపాపం. ఎందుకంటే కిరాణా షాపుల్లో అందరూ కూడా పరిశుభ్రంగా పవిత్రంగా ఉండరు. అక్కడి వాతావరణం అంతా కూడా వేరే రకంగా ఉంటుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఇదే పని చేస్తూ ఉన్నారు. ఏ పండుగకు అయినా సరే చలివిడి కావాలన్నా, ఇంకా బియ్యపిండితో ఎటువంటి పదార్థాలు చేయాలన్నా సరే కిరాణా షాప్ నుంచి తీసుకొని వచ్చి చేసి ఆ భగవంతుడికి నైవేద్యాలను సమర్పిస్తూ ఉన్నారు. కనీసం ఈ వినాయక చవితికి అయినా సరే స్వయంగా మీరే బియ్యం కడిగి పిండిని తయారు చేసుకుని నైవేద్యాలను తయారు చేయండి. మడిగా నైవేద్యాలను చేసి స్వామివారికి సమర్పిస్తే ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. పొరపాటున బయట కిరాణా షాపుల్లో తెచ్చిన బియ్యపిండితో నైవేద్యాలను చేసి స్వామివారికి సమర్పిస్తే సంవత్సరమంతా కూడా ప్రతి పనిలో కూడా మీకు ఆటంకాలు ఏర్పడతాయి. స్వామివారికి కోపం వస్తుంది. మీకు ఆరోగ్యం బాగోలేదు, చేయలేకపోతున్నాను, బయట నుండే బియ్యపిండిని తీసుకురావాలి అనుకునేవారు ఆ పిండిని ఆవు పంచకంతో లేదా పసుపు నీటితో శుద్ధి చేసి మాత్రమే ఉపయోగించండి. అదేవిధంగా చాలామంది ఇరవై ఒక్క రకాల పత్రిని బజారు నుంచి తెచ్చి అలాగే స్వామివారికి సమర్పించేస్తూ ఉంటారు. ఇలా కూడా చేయకూడదు. ఆ పత్రిని పసుపు నీటిలో వేసి బాగా కడిగి శుభ్రం చేసిన తర్వాత ఆరబెట్టి స్వామివారికి సమర్పించాలి. పువ్వులను, కాయలను, విగ్రహాన్ని అంటే గణపతి ప్రతిమను అన్నిటినీ కూడా బజారు నుంచి తెచ్చిన తర్వాత పసుపు నీటితో శుద్ధి చేసి ఆ తర్వాత స్వామివారికి సమర్పిస్తే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా బియ్యపిండిని స్వామివారికి నైవేద్యాలలో ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా స్వయంగా మీరు మీ చేతులతో ఇంట్లో చేసుకునే విధంగా ఆలోచించండి. బయట నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ బియ్యపిండిని తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యాలను సమర్పించవద్దు. ఇలా చేస్తే స్వామివారికి ఆగ్రహం కలిగి సంవత్సరం మొత్తం కూడా మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలను కలిగిస్తాడని ఆ పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ వినాయక చవితిని మంచిగా, పరిశుద్ధంగా, అలాగే పవిత్రంగా మంచి మడి బట్టతో చేసుకోవాలని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ vinayaka chavithi రోజు మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజను చేసుకొని ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంవత్సరం అంతా కూడా పొందండి. పొరపాటున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా బియ్యపిండితో నైవేద్యాలను చేసి ఆ వినాయకుడికి సమర్పిస్తే వినాయకుడికి కోపం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా వినాయకుడి పూజను మంచి పద్ధతిలో శుద్ధిగా చేసుకొని మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.